అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించే బకాయిల లిస్ట్ అయితే వచ్చేసిందండి. ఒక్కో ఉద్యోగి వచ్చే మొత్తం అమౌంట్ ఆనందంలో ఉద్యోగులు అయితే ఉన్నారు. సో కీలక నిర్ణయాల దిశగా సర్కార్ అయితే అడుగులు వేస్తుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేమైతే హ్యాపీ. సమస్యల పరిష్కారంపై సీఎం సానుకూలంగా స్పందించారు. కొన్ని సమస్యలను కూడా పరిష్కరించారు. త్వరలో మరికొన్నింటికి పచ్చ జెండా ఊపబోతున్నారు. సీఎంతో చర్చలపై ఉద్యోగ సంఘాల నేతలు సంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారని, మొత్తం మీద చర్చలు అయితే సఫలమయ్యాయి. తమ సమస్యల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించారని ఉద్యోగ సంఘాల నేతలు వెల్లడించారు. సీఎంతో చర్చల అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఏపీఎన్జీఓ నేత విద్యాసాగర్ మాట్లాడుతూ ప్రధాన ఉద్యోగ సంఘ నేతలతో సీఎం చంద్రబాబు గారు చర్చించినట్లు తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా రావాల్సిన బకాయిలపై సీఎంతో చర్చించాం. నవంబర్ 2025 నుంచి కూడా ఒక డిఏ మంజూరు అయితే చేస్తాను అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో కాబట్టి 2025 నవంబర్ 1వ తేదీన వచ్చే అక్టోబర్ నెల జీతాలకు సంబంధించి ఒక డిఏతో కలిపి అయితే ఇస్తారండి. దీంతో ఉద్యోగులకి సంబంధించి ఒక డిఏను మంజూరు చేసినట్లు అవుద్ది. ఇంకా 3 డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో 2024 జనవరి డిఏను ఇప్పుడు 2025 నవంబర్ నెలతో ఇవ్వబోతున్నారండి. సో కాబట్టి ఇంకా మనకి పెండింగ్లో 2024 జూలై, 2025 జనవరి, 2025 జూలై డిఏలు అయితే ఉంటాయి. ఇక హెల్త్ కార్డులకు సంబంధించి కూడా మెరుగైన ఫలితాలు వచ్చేలా చర్యలు తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చారు. అలాగే మహిళా ఉద్యోగులు చైల్డ్ కేర్ లీవ్ రిటైర్ అయ్యే వరకు ఉపయోగించుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఇది ప్రారంభం మాత్రమేనని సీఎం చెప్పారని అన్నారు. ఇక పీఆర్సీ కమిటీ చైర్మన్ ఎంపిక తనకు వదిలేయాలని చంద్రబాబు చెప్పారని విద్యాసాగర్ వెల్లడించారు. అమరావతి జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉద్యోగులు ప్రభుత్వం వేర్వేరు కాదని సీఎం చంద్రబాబు అన్నారని తెలిపారు. కలిసి పనిచేద్దాం, రాష్ట్రం పునర్నిర్మాణం చేద్దామని సీఎం చెప్పారని అన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా సమావేశం సంతృప్తికరంగా ముగిసిందని, మహిళా ఉద్యోగుల చైల్డ్ కేర్ లీవులను రిటైర్ అయ్యే వరకు ఉపయోగించుకునే అవకాశాన్ని ఇచ్చారని తెలిపారు. ఇంకా అనేక అంశాల్లో స్పష్టత అయితే ఇచ్చారని, ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ కూడా ఇస్తామని చెప్పారన్నారు. ఇక కేబినెట్ సబ్ కమిటీ కంటిన్యూగా పనిచేస్తుందని సీఎం చెప్పడం సంతోషంగా ఉందని బొప్పరాజు అన్నారు. ఉపాధ్యాయులకు ఊరటనిచ్చేలా సీఎం చంద్రబాబు నాయుడు గారు సానుకూల నిర్ణయాలు తీసుకున్నారని యూటీఎఫ్ అధ్యక్షుడు ఎన్ఎస్ వెంకటేశ్వర్లు తెలిపారు. ఇక మిగిలిన సమస్యలను కూడా త్వరలో పరిష్కరిస్తారన్న నమ్మకం ఏర్పడిందని ఆశాభావం అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.